శతక సాహితీ సరస్వతికి నమస్కారం. బంధధ్వంసైకహేతుం శిరసి నతిరసాబద్ధ సంధ్యాంజలీనాం లోకానాం ఏ ప్రబోధం విదధతి విపులాం భోజషండాంశ ఏవ తే యుష్మాకం స్వచిత్త ప్రధిత పృథుతర ప్రార్థనాకల్పవృక్షాః కల్పం తాం నిర్వికల్పం దినకర కిరణాః కేతవః కల్మషస్య. ఈ సూర్యనారాయణ మూర్తి అనేటువంటి ఒక వెలుగు ముద్ద లోకంలో జనులందరికీ కూడా చైతన్యాన్ని కలిగించటానికి ఉదయపర్వతంపై నుండి ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఈ వెలుగుల రేడు, ఈ కాంతి సంపన్నుడు, ఈ సూర్య భగవానుడు అలా ఉదయ పర్వతంపై నుండి ఆయన లేచి లోకాలను ఒక్కసారిగా అవలోకించేసరికి భూలోకంలో వేద వేదాంగ విధులు ఆయనకు నమస్కారాలు చేస్తూ ఈ రెండు కరములను జోడించి నమస్కరిస్తూ ఆయన్ని ప్రార్థిస్తున్నారు వేదోక్తంగా. ఆయనకు అర్ఘ్యములిచ్చి కరకమలములతో నమస్కరించటం చూసి వారి ఈ అంజలులు పద్మములలే ఉన్నాయని భావించి వాటిని వికసింపచేయాలనే ఉద్దేశంతో కిరణములను ఆయన ప్రసారం చేస్తున్నాడా అన్నట్లుగా ఆ కిరణములు వచ్చి వారిని చేరుకుంటున్నాయి. వారు నివసించినటువంటి భూలోకంలో ఉన్న సరోవరాలలో పద్మములను కూడా వికసింపజేశాయి ఈ కిరణములు. వీరిని జ్ఞాన చైతన్యముతో ప్రకాశించే విధంగా చేసి వారి హృదయ పద్మాలను మరింతగా వికసింపజేస్తున్నాయి ఈ రవికిరణములు. ఈ రవికిరణములు పద్మములను వికసింపజేయటం మాత్రమే కాకుండా తమ ప్రకాశంతో ఆ కొలను కూడా బాగా ప్రకాశించే విధంగా ఈ వెలుగులు ప్రసారమవుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ నమస్కారాలు చేస్తున్నటువంటి వేద విద్యుల పైన కూడా ఈ వెలుగుల వృష్టి కురుస్తున్నది. ఈ వెలుగుల వాన వారిపై కూడా కురుస్తూ వారిని ఆయురారోగ్యములతో సకల శుభములతో సాగేలాగా ఈ కిరణములు ఆశీర్వదిస్తున్నాయి.